హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కొత్త అమావాస్య రోజు లక్ష్మీ కటాక్షం కోసం ఈ చిన్న దీపం అనేది వెలిగించండి. ఈ చిన్న దీపాన్ని ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగించాలి, అసలు ఈ పరిహారం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, వీటన్నిటిని గురించి చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే వీడియో అనేది ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అమావాస్య, కొత్త అమావాస్య రోజు ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మన ఇల్లు సుఖశాంతులతో పాటు ధనము, ధాన్యం అన్నిటితో జీవితాంతం సంతోషంగా ఉంటారు. ఈ పరిహారం ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి? ఈ పరిహారానికి అమావాస్య రోజు సాయంత్రం 10 గంటల తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఇందుకోసం ఏం చేయాల్సిన అవసరం లేదండి. 2 తమలపాకులు, 5 లవంగాలు, ఎరుపు రంగు వత్తి, ఆ తర్వాత కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ మనము రెడీ చేసుకోవాలి. ఇందుకోసము ఒక ప్లేట్ అనేది తీసుకోండి. తీసుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టి రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఎరుపు రంగు ఒత్తి వేసి అందులో కొబ్బరి నూనె వేయండి. లేదు ఆవు నెయ్యి కానీ లేదంటే మీ ఇష్టం ఏదైనా నూనె వాడుకోవచ్చు. నేను ఇక్కడ కొబ్బరి నూనె వేసి చూపిస్తున్నాను. ఆ తర్వాత 5 లవంగాలు. లవంగాలంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అవి కూడా మొగ్గతో ఉన్న లవంగాలన్నమాట. 5 రేకులు కూడినటువంటి మొగ్గ ఉండాలి. ఆ లవంగాలు 5 వేయండి ఆ యొక్క దీపంలో. ఆ తర్వాత తమలపాకు తీసుకోండి. 2 తమలపాకులు తీసుకోవాలి. ఒక ఆకు మీద శ్రీ అనే అక్షరాన్ని గంధంతో రాయాలి. ఆ తర్వాత దాని మీద కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఇది ఎందుకు రాస్తున్నామంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. తమలపాకు కానీ లేదంటే ఆ శ్రీ అనే అక్షరం రాయటం కానీ అమ్మవారిని మనము తలుచుకొని రాయటం అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఈ యొక్క పరిహారం చేసేటప్పుడు ఎలాగో lakshmi pooja చేస్తాం కాబట్టి శుచి శుభ్రంగా అన్నీ ఉంటాం కాబట్టి మీరు ఆ యొక్క తమలపాకు మీద రాసేటప్పుడు మనసులో మీ యొక్క ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ లేదంటే లక్ష్మీదేవిని కానీ ఎవరినైనా సరే ఆ యొక్క నామం, ఓకే లక్ష్మీదేవిని అనుకున్నారా, ఓం శ్రీ మాత్రే నమః, లేదంటే లక్ష్మీదేవిని మనసులో నింపుకొని ఓం శ్రీ మాత్రే నమః అని చదువుకోవచ్చు, లేదంటే గోవింద గోవింద అని చదువుకోవచ్చు, లేదంటే శివ శివ అని ఎవరి ఇష్టం వాళ్ళదన్నమాట. ఏదైనా నామం తీసుకొని జపిస్తూ ఆ యొక్క శ్రీ అనే అక్షరాన్ని తమలపాకు మీద రాసి ఇంకొక తమలపాకు దాని మీద ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి దాన్ని దారంతో ఎల్లో కలర్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ యొక్క పసుపు రంగు దారం తీసుకొని ఆ యొక్క ఆకుని ఫోల్డ్ చేసి మడతపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసి మీరు ఆ యొక్క దీపం దగ్గర పెట్టండి. ఈ యొక్క దీపం మీరు పూజా మందిరంలో పెట్టుకోవాలి. చాలా చాలా మంచి పరిహారం అండి. చాలామంది కూడా ఇది చేసుకోవచ్చు. కులానికి మతానికి ఎలాంటి సంబంధం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. ఇలా రెడీ చేసుకొని ఆ తర్వాత ఆ యొక్క దీపాన్ని పూజా మందిరంలో లక్ష్మీదేవి చిత్రపటం ఉంది కానీ లేదంటే పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైన పువ్వులు, మల్లె పువ్వులు కానీ లేకపోతే ఏవైనా అక్కడ పెట్టండి. అష్టోత్తరం అనేది చదువుకోండి. కుంకుమ తీసుకొని అక్కడ కుంకుమ వేస్తూ అష్టోత్తరం అనేది చదువుకోండి. అమావాస్య రోజు చేసే పూజ చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే ఎలాగో lakshmi pooja చేస్తుంటారు, ఈ యొక్క చిన్న పరిహారం తీసుకొని ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టినట్టయితే చాలు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు జీవితంలో. మనకు డబ్బు ఒకటి ఉంటే సరిపోదు, ఆనందం ఉండాలి, సుఖం ఉండాలి, అన్నీ ఉండాలి. తినడానికి తిండి ఉంటే సరిపోదు కదా, సంతోషంగా ఉండాలి కదా. ఇంట్లో చికాకులు గొడవలు ఇవన్నీ లేకుండా ఉంటేనే సంతోషంగా ఉంటాం. మానవ బ్రతుకంటేనే కష్ట సుఖాలతో అన్నితో నిండి ఉంటుంది. అలాంటి కష్టాలన్నీ పోయి సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఏమైనా దోషాలున్నా తొలగిపోవాలన్నా, అలాగే ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలన్నా కూడా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. మగవాళ్ళైనా చేయొచ్చు, ఆడవాళ్ళైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఎవరికి వీలైతే వాళ్ళు చేసుకోండి. 10 గంటల తర్వాత అమావాస్య రోజు చేసుకోవాలి. రాత్రిపూట ఈ యొక్క పరిహారం అన్నమాట. మరుసటి రోజు మీరు అవన్నీ తొలగించేయచ్చు. తీసేసి ఆ యొక్క తమలపాకు అనేది మీరు ఏం చేస్తారంటే చెట్లు ఉంటాయి కదా, చెట్లల్లో వేసేయండి. మొక్కలలో ఎరువుగా అయిపోతుంది, తొక్కకుండా ఉంటారు. ప్రమిదలు ఇవి మళ్ళీ కూడా మనము రెగ్యులర్గా యథావిధిగా పూజకు వాడుకోవచ్చు. ఇది ఈ యొక్క చిన్న పరిహారం అన్నమాట. అందరికీ యూజ్ అవుతుంది, అందరు కూడా చేసుకోవచ్చు. ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరికి కలగాలని, మీరందరూ కూడా ఈ పరిహారం చేసుకొని పాటిస్తారని అందుకోసమే నేను ముందుగా ఈ యొక్క వీడియో అనేది ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, కాకపోతే లైక్ చేయడం అనేది మనకి ఇక్కడ ముఖ్యం. అలాగే ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ అందరికీ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అలాగే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవాలని నేను పేరు పేరును కూడా తలుచుకుంటాను ప్రతి ఒక్కరిని కూడా. ధన్యవాదాలు.